సుప్రియ, సుప్రియ ఉన్నావానే?
ఏంది ఏమో ఎగిరిసిన మేకపోతేనే రాబడుతుంది.
పోతు కాదే పొట్టిదానా, ఇయ్యాల చెట్లకు పోదామా?
ఏంది ఏంది చెట్లక ఎనకట్కి నీయసుంటోడే కూట్ల రాయది అనోడు ఏట్ల పోయి తీస్తా అన్నాడట. ఏమో రాను రాను బాగా బొమ్మల పడబడుతుంది.
బావలు కాదే బద్మాసి, నీ అక్క నీతో ఏది మాట్లాడినా తిరమరైతాను. ఊళ్ళందరూ చెట్ల తీర్థాలు పోతారే.
చెట్ల తీర్థాలా అంటే ఏంటిది బావా?
ఓ పిచ్చిదానా, వెనకట ఎద్దుడెక్కకి ఇరాం లేదు, దొక్కకు సుఖం లేదన్నట్టు గా ఒక్కనాడన ఎద్దుకు రైతుకు సుఖం దొరుకుతుందని గా సైమల చెట్ల తీర్థాలు పోయేదే. ప్రకృతికి మొక్కి పిల్ల జల్ల పాడి పంట సల్లగుండాలని కోనో గొర్రెనో కోసుకొని బియ్యపు రొట్టెలు చేసుకొని తిని తాగి ఇంటికి వచ్చేదే. అగో చెట్ల తీర్థాలంటే గానాడు గట్లుండే.
గట్లయితే ఈసారి మనం కూడా పాడి పంటలు మంచిగా ఉండాలని చెట్ల తీర్థాలు పోదామే.
జోడట్ల లెక్క మన ఇద్దరం పోతే ఎట్లుంటది? గా లచ్చమ్మతో అడుగుతా, అట్నే మీ అన్నగారికి ఫోన్ చేసి రమ్మను, పోదాం.
సరే. ఇగో దన్నాను రా, పిండి విసుకాలే, ఇంకా పిండి రొట్టెలనే ఎత్తా.
నీ మొన్ననే పట్టించుకత్తి కాదే, గా గొట్టెలా మూడు అంత ఉన్నది, వచ్చేసరికి పిండి రెడీ చేసి పెట్టు.
సరే చెప్పండి రా, అటే వండేవు మళ్ళా నేను ఎదుర్కోవాలి జరసేపు మళ్ళా.
ఊళ్ళో అందరు చెట్ల తీర్థాలు పోవట్టే, మనం కూడా పోదాము రే అంటే మా అరకట్టు సంవత్సరాలు ఒక్క తత్తలేదు. ఇల్లు గలబెట్టడానికి ముచ్చట పెట్టడానికి అయితే ఎగవాడు ఎగవాడు వస్తారు సంవతులు. వాళ్ళ పొద్దుగల పోదామే, ఇంకా నాలుగు వద్దులైతే నాట్లు పడతారు, మళ్ళీ తీరదే సంవత్సరాల అన్న ఒక్క తెలుతలేదు. మళ్ళీ ఆనలు పడతాయి, ముసురు పెడుతుంది, ఊగది సాగది.
లచ్చమ్మా, ఓ లచ్చమ్మా, చెట్లకు పోదాం అత్తవా?
నీ పొట్టి దినాలు గాను దొంగ బాడుకో, నీకు ఎట్ట కనబడుతున్నారా? ఎవరు లేరు వాళ్ళు వచ్చి చెట్టలకు వస్తావని అడుగుతాను. నీ బలిం బండలవో నీ నాలుక నక్కలు గుంజా నా సొంటలు లేరు అరముండ కొడుక నీకు.
అయ్యో లచ్చమ్మ, నేను అన్నది గట్ల కాదు, అనక తిన పోదాం, అనక తినా గదే చెట్ల తీర్థం పోదాం అంటనా. నీ అక్క అట్టినే మాయలో కొంచెం పడతావు.
మరి గట్లనమేందో పిల్లగా పీడా సచ్చి చెట్టల కోదామంటావంటే నా పానం చల్లువనే.
నీకు జల్లువని మా అంటది కానీ అత్తవరావా చెప్పుగా ముచ్చట.
అత్తగాని మరి ఎవతవ తత్తందోయ్ నిరుడు దినముగా సాకుంట లచ్చితోటి పోతే అవ్వ లేకుడు ముండ కళ్ళు దాగి గోషులు ఎరుక్కుంటే ఆడోళ్ళు ఇజ్జతంత వేయింది.
ఏసి గసంట వెళ్తలేను, నువ్వు నేను నా పెళ్ళం దాని అన్నగాడు. ఇక వెళ్తే ఇక బక్క రమేష్ గాని వెళ్తా గంతే.
మరి ఏమన్నా తుణుకలు ఉన్నది అట్టి పప్పు సారేనా?
ఏ ఏం మాట్లాడుతున్నామ్మా, పడి పడిపోయి పప్సారితో తింటావా? మంచి గట్టి ముక్కలు ఉన్నాయి పా.
సరే నీ పెండన్న అయితే రెండు రొట్టె బిల్లలు ఎక్కువ చేయమను, ఒక్కదాన్ని నేను ఏం చేసుకోవాలి, రెండు రొట్టెలు అయితే ఇచ్చుకపోతా.
ఏ సరే తీ లచ్చమ్మా, నీకంటే ఎక్కువ చెప్తా గానీ దన్నన తయారై ఉండు, మళ్ళా వానో వరపో.
పొలగాడు చింతమొద్దులు ఎక్కువన్నా కానీ నేనంటే పానం ఇడుచుకుంటాడు. గిసొంటప్పుడే నా ముసలోడు అది కత్తాడు. అబ్బో నల్లపాడు కానీ ఇలా నల్లి ఏపాయ ముడ కొడుకు.
రాయ రాయ పెన్లమా రాయనా పెన్లమా నా కుక్క ముఖం పెన్లమనా నక్క ముఖం పెన్లమనా ఎలగ ముఖం పెన్లమా నా పిల్లి ముఖం పెన్లమా రాయ రాయ పెన్లమా.
ఓ రమేష్, ఏంద్రా నక్క ముఖం కుక్క ముఖం అని వాడతాను?
ఏం లేదే, మొన్నటిదాకా నా పెన్లం అవ్వగారింటికి పోతా పోతా అని అంటే తోలలే. ఇక ఆషాఢం వచ్చింది, అవతల పడ్డది, పని అంతా నా మీద పడ్డది.
మా చెల్లె ఉన్నా లేకున్నా ఆకిలుడిసి అలుగులతో గానీ ఈ చెట్ల తీర్థం పోతాను, అత్తవా మరి?
నీ అక్క నాకు ఇంటికాడ అంగడి తాగుతాంది అని అంటే నేను చెట్ల తీర్థం ఏం వచ్చేటట్టున్నానే.
ఇక నీ ఇష్టం, నువ్వు అత్త కావచ్చని పడుపుతాడు కలేదే చెప్పినా, నీ ఇష్టం రాలేకపోతే లేదు.
నీ అక్క పరుపు దాటి కల్లట, ఇల్లు ఊడ్చేది ఉన్నది కానీ అచ్చినా కూడ్చుకుంటా. ఇగో బావా, అచ్చినా కూడ్చుకుంటావా అయితే ఒక్కనే ఉంటే అత్తది.
అరే రే రే రే.
సరే సరే మరి రెడీ అయి ఉండరా మరి, వాన పడిపోతుందరా.
నీ అక్క పండు దాటి కల్లట, పోయి అయితే అత్త, ఒక్కనే ఉండాలి ఇంట్లో. రాయే రాయే పెన్లమా రాయనా పెన్లమా నాకు
ఓరు పిల్లగా దండండారా, పాట వెనకసి పడుతూ కానీ ఇంకేవా నా ఇంట్లో లగ్గమైనట్టు వీళ్ళందరినీ నేనే తయారు చేసిన అవుతుంది. ఇంటికాడ నా పిల్ల పిండి విసికిందో లేదో, పోయినాక నాతోనే విసికిస్తుందో. నీ అవ్వ గోస పాడుగాను.
ఏ ఊరికో ఎగిరి తిరిగినా కానీ ఒక్క పొల్ల దొరుకుతలేదు. తాగుబోతానికన్నా దొరుకుతుంది కానీ నాకు దొరికి పాడైతలేదు. ఏం పుట్టిందో ఏమో. ఎంతగానో మంది తిరగాలి. మా భావనన్న చూడమనాలే.
అగో ఏమని నువ్వు లావిడికే నాకు ఇట్లా చూస్తున్నావు? నీ నాలుక నక్కలు గుంజ, వీడికి వచ్చినాక ఏం వాసన వస్తుందిరా?
నన్ను లంబడికే అంటావే ముసల్దానా? నీ అక్క గుంజకేసి గుద్దితే గున్నాలు ఊసిపోవాలి నీ అవ్వ.
అగో చూసినవా ఈ బహురూపుల మాటలు? నన్ను గుంజకేసి కూర్చుడట. ఎక్కడ రాజ్యంలో నీది? నీ రాజ్యంలో వచ్చే నా ఊరలది వస్తే ఎరక తిన్న బార్కావు గారికెళ్ళి రా, నువ్వు గీడికి వచ్చినాక నత్తా నువ్వు
ఆ కుంతల రాజ్యం అత్తవా కూసుండ పెట్టి కుడకలేత్తా.
నాకు కూర్చుని పెట్టి కుడకలేస్తావా? అట్లా ఆవు తాత, ఇక నీ కుడకలేసిందన్న కావాలి, నీకు ఎట్ట కనబడుతున్నారా?
ప్రసాద్ బావ చెట్ల తీర్థమని అన్నాడు, మరి తయారయ్యరు. అగో ఈ లచ్చమ్మ ఏంది ఎవరిలో దంచుతుంది. ఓ లచ్చమ్మ ఆగు ఆగు, ఓ లచ్చమ్మ ఏం కొడుతున్నావు? ఆగు ఆగు ఆగురే, ఏ ఆగురే, అరే ఆగురే.
ఆపుదామని నన్ను నరుక్కుంటారు.
ఈ బోడమూతి బార్కావు నాకే ఉంచుకుంటా పోతుండు. ఎందుకు ఉంచినారో బార్కావు అంటే నా కూర్చుని పెట్టి కుడుకలు ఎత్తాడట. ఈ ఊళ్ళో ఎవతన్నా ఏ మొగోడా నన్ను అన్నాడా ఇంత మాట? నీకు ఎట్లా కనబడతాను నేను?
నేనన్న మాట చెప్తున్నావు కానీ నువ్వన్న మాట చెప్తున్నావే సమరకాకి ముద్దనా అడగవు నువ్వు.
ఏమన్నావు లచ్చమ్మ?
నేనేమన్నానై ముద్దుగా గావరంగల ఆవిడికే అన్నా, ముద్దుగా గావరంగల ఆవిడికే అన్నా.
గౌరంగా ఎవరన్నా లమ్డికే అంటారే, గౌరం చేయని మొగన్నా?
వింటున్నావా నా బక్క రమేషు ఈ నెల్లెలకల మాటలు? ఈ బార్కా వాటి నాకు మొగోడాట. ఈ ముచ్చట ఆడవ ఈడవైనా ఉంచుకున్నాను కెరికాయనంటే ఆరానికి ఒక్కనాడు వచ్చేటోడు ఆయింత రాడు, ఆరానికి ఒక్కనాడు వచ్చేటోడు ఆయింత రాడు.
ఓ పోడా ఊకోరా అదిరా, అట్టే బట్ట కలిసి మీదేసుకుంటావు.
మరి లేకపోతే ఏందే నన్ను లమ్డికే అంటదా? ఇంకా దీని మొగానికట ఎవరినో ఉంచుకుందట బగురూపులాడిది.
నేను ఉంచుకుంటా తిర్రమర్ర అయితే లగ్గం చేసుకుంటా, నీకేంద్ర గుండెకే? నాడుకి రమేష్ వాళ్ళ తాత ఏబట్టినా బతుకు గిట్టాగమైంది.
మా తాతనా? మా తాత ఏమన్నాడు?
నేను ఏడు మీద ఉన్నప్పుడు నా ఎంబడి వాడి నన్ను బుదరకిచ్చి బుదరకిచ్చి బుదరలు ముఖేష్ వేయిండు.
ఇంకా నయ్యం కడుపు చేసిపోయిండు అని అంటలేవు.
మా చేసిండు రెండు సార్లు కానీ గొడ్డ దవాఖాన తీసుకుపోయి తీసేపిచ్చిండు.
నీ అక్క ఉరుమురుమి మంగుళం మీద పడ్డట్టు అటు ఇటు పోయి మా తాత మీద నూకుతారు. ఓ పోడా నువ్వు నడువురా, మీ బావ ఎదురు చూస్తాడు కావచ్చు.
ఏమైనా చుట్టాం రయ్యుడు అచ్చిరాకడతోటి నాకు సర్కారు కంప తలిగినట్టు తలిగిండు.
ఆడు ప్రసాద్ బావల్ల బామ్మరిది, ఇవాళ చెట్ల తీర్థం కదా గందుకే రావచ్చు.
వస్తుంది దానికి నా ఏరుగా ముత్తమంత చేపట్టి ఆగం చేసిపాయే. అయితే కానీ బక్క రమేష్ నువ్వు వస్తున్నావు చెట్ల తీర్థాలు?
ఆ అత్తన్నమ్మా.
జరసేపు ఆవుగా చీర పేగు చుట్టుకొని గంప ఊదించుకుంటే నెత్తి మీద ఎత్తుదు.
సరే పా అమ్మ పా.
సుప్రియా
ఏంది ఏందది?
పిసికినవానే? ఏ గాయే పిండి పిసికినావంటనా?
మా పిసికిన రొట్టెలు కూడా చేసిన
నీ అన్నానికి ఫోన్ చేసినావా?
చేసిన అత్తండట.
అచ్చుడు రాక రాంగ రాంగ ఏం కంపదలుగా పెట్టుకొస్తాడునే. అందరు పరిచయమే ఉన్నది అచ్చరాక ఏడున్నాడో ఎక్కడి నుంచి వస్తాడో.
ఆ ఎర్రంగా వేసుకో నువ్వు, మన పాతది వేసుకునే ఊకే.
సరే సరే వేసుకుంటా.
నేను కూడా చీర కట్టుకోలేదు, అయిపోయింది ఊదిచ్చుడు.
ఏ సుప్రియ ఎంతసేపు రెడీ అవుతావే నీ తొందరా?
అత్త నాకు
బావా, ఓ బావా.
ఏమైందిరా బామర్ది, చీర కట్టి సింగులు మురిసేసరికి యాలైంది, కిందసేపు అయింది.
చీర లేవు సింగులు లేవు, రాంగేవతో ముసలిది ఆకిట్లుంచినందుకు ఆగం చేసింది.
ఇక నువ్వేనారా అట్టి వచ్చింది? నీ సట్టమేమో ఒరువద్దు సట్టం కాదురా నీ సట్టం మునుగా.
ఓ నీ సట్టం అగ్గి సుట్ట అంటి పెట్టుకున్న సలారు గాని నడు పోదాం.
ఇక నువ్వు నా సట్టం గురించి మాట్లాడతావు కానీ ఇక నువ్వు గంపెత్తుకో. అరే బామర్ది, నువ్వు లుంగి కట్టుకొని అంగేసుకోపోరా, ఇక కళ్ళు పట్టుకోవాలి, నేను సాపట్టుకున్నా. ఇక
నడు లేవు.
ఏ ఏమైంది ఎంతసేపు నడువు? రా రా. ఓ లచ్చమ్మా, ఏవా ఎంతసేపు వెళ్ళు వాళ్ళు అవుతుంది.
ఓ ఎల్లదేంది చెప్పలేవా నువ్వు?
చెప్పినా ఎంతసేపే? ఓ వయసు పల్ల తయారంటే అవుతుంది కావచ్చు ఇక. ఓ లచ్చమ్మా రా రా.
ఓ పిల్లగా తలుపుల దగ్గర గుంజి గొల్లెం పెట్టు, ఆగుతలేడా మొద్దు పోరాడు. అయ్యో అత్తున్నాగరా పోయి ఆరు మొగలు వాళ్ళకు తారంగానే అయిపోద్దా? నాకు ఏకలింగం దొరికింది, వేసిన గొల్లెం ఇంత అల్లా. ఏంది గీ బాబు రూపాయల బద్మాషోడు మీ బామ్మర్దా? ఆకిట్టు ఎందుకు ఉంచినమన్నందుకే ఆగమాగం చేసిండు కాదు పిల్లగా.
వీడు మా బామ్మర్దే కానీ నువ్వేమో వీడాగం చేసినట్టు, వీడేమో నువ్వాగం చేసినట్టు, నీ అక్క మీ ఇద్దరికైతే గమ్మతే ఉన్నదా?
వీళ్ళిద్దరు ఆగమై నడుమ నన్ను కుదిరిగా అదే బావా.
ఈయనే గుద్దులాడుకుంటుంటే పొద్దు గూట్లే పడుతుంది. పోదాం పారి పంచాయతీ.
నడు నడు.
అవు గాని సుప్రియ, మొన్న వాళ్ళు సోమవారం వేయరట కదా, నేను ఎవతి విలువలేదా? గీ ఎల్ల పోతాండ్రు.
సోమవారం కదా ఒక్క పొద్దున ఏం తినా, అందుకే ఇయ్యాలత్తను.
ఎండ ఏమంత ఎండ కొడుతుంది. ఆగో రూపా, అరే ఆగరాగ మేము వత్తరేమా? ఏ సర్ర సర్ర ఉరకబడుతుంది. నీ మొగడు దుబాయ్ వాయే పోరగాని రాష్ట్రాలనే ఉండే, నోట కూడెట్ల పోతనే ఉరుకుతున్నావు గంప పెట్టుకొని.
మీరు లేరా? మీతో నేను వండుకొని తింటే.
అవు రోజు మాతోట తినబడుతుంది.
చిత్రం మాట్లాడతావేందే నువ్వు, ఒక్కదంటే తినద్దా?
ఏ ఎట్లా తిన బుద్ధి అయితే పోరగాండ్రు ఉంటే అబ్బో నాకైతే. అవు కానీ పిల్లగా ఒక పాట అందుకోరాదు.
పాటనా? రానా నువ్వు వయసు పొల్లవైతాను ముసలాని కావునా? పాట కాదు, అక్కడ అందరు ఉన్నారు కావచ్చు. నడు.
ఎర్ర గుర్రం ఉన్నదాని ఏరి కోరి మనసు పడితే చెప్పులరిగే గాని నీ మనసు గరగదేమి చెప్పులరిగే గాని.
పడతా
ఎడ ఉన్నావో ఎన్నెల భావనే యాదిలేనా, ఏ తట ఉన్నావో బంగారు ఒకసారి రావా.
దుబాయ్లో ఉన్నాడు కాదే.
ఓ పిల్ల మౌనిక సొట్టపు గల సింగారి నీ వాలు వాలు.
మౌనిక
పాటనే నువ్వు వాడిగా.
నేను వాడతా.
రాయ రాయ మరదలా, రాయనా మరదల, నా రంభ లాంటి మరదల, రాయ రాయ మరదల, మా అన్న లగ్గంలా నిన్ను చూసి మరదల, నీ అందం చూసి నేను మోజు పడితి మరదలా.
వాడు ఇంకో అందుకోరి.
సైకిల్ ఎక్కి నువ్వే వంగవో సంపత, ఓ పిలగ సంపత, ఎంత చక్కదనం కొడుతున్నవోయినా ఈ సంపత.
నువ్వేరా పిల్ల?
ఏ నాకేమత్తే, నాకు రావు.
ఓ పోసమ్మా నువ్వు వాడు రాదిగా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నేనంటే వెనకట ఎన్నడో ఐదు రూపాయల టికెట్ వేయనమంటే గా పాటలు ఇప్పుడు మంచిగా ఉంటాయి.
ఏ పాడు.
ఒకటి వాడు. అయ్యో,
ఆకాశ వీధిలో అందాల జాబిలి వయ్యారి తారను చేరి ఉయ్యాలూగనే సయ్యాటలాడనే.
మస్తు పాడుతున్నావు పో.
ఓ వెనక సీర వచ్చిన రూపా గిడ ఆగుదామా, చెట్టు కింద మంచిగుంది.
ఏందవ్వా ఏమో వెనక సీరచ్చిన రూపా వెనక సీరచ్చిన రూపా అంటున్నావు, ముందుగా వచ్చి నువ్వేం చేసినావవ్వా?
ఓ ముసల్దానా, ఊకే తంబల కప్పొరినట్టు ఉడతావేమే, ఇక వాళ్ళు మెస్తావే నువ్వు.
నీ ఒర్రు పాడుగాను.
ఆగో వింటున్నా సుప్రియ నీ అన్నగారి మాటలు? నేనట తంబల కప్పలే కొడుతున్నట, పొద్దంతా కొట్టే పోక వక్కంత లేరు, ఈయన బోడబుద్ధిరాలు గాను.
నీ అక్క ముసల్దానా, కళ్ళు గిట్ల మూడు దమ్ములు తాగిందనుకో మోసమర్రకుండా ఏత ఏమో అనుకుంటున్నావు.
ఓరు వారి గా ముసల్దాన్ జోలికి ఎందుకు పోతాను, ఊకోరా.
ఆ ఊకుంటా, ఎందుకు ఊకోను? ఆగే ముసల్దానా, జరైనా నీ సంగతి చెప్తా. ఏమో మొద్దుల నా ఎంబడబడ్డావు.
ఏ ఆగురా, వచ్చిన కాంచెలు చూస్తానా, మీరు చెట్ల తీర్థాలకు వచ్చిర్రా తిట్టుకుంటానికి వచ్చిర్రా? ఓ ముసల్దానా, నీ నోరుకెవడన్నా చేసినాడే ఊకే చీతోలు ఒరుతావు, ఊకే చీతోలు ఒరుతావు. పరికిడ కూర్చున్నా మరి ఊకే లొల్లి పెట్టుకుంటారు.
దారా
గిడ ఏరాదు ఓ పిల్లగా.
రారా గిడేస్తారా.
ఏ గిడది గిడై
తుమ్మముళ్ళు గుచ్చుకపోతాయో పిల్లలకు గిటై బయలుకు
చెప్తున్నానే నాడు.
ఏదైతే కూర్చోరాదు
ఏ గిడై
ఇంట్లోకి రారిగా.
అందరు పబ్బతి పట్టుని. అమ్మ పోషమ్మ తల్లి, సమ్మక్క సారక్క, మైసమ్మ పెద్దమ్మ తల్లి, కొండగట్టు అంజన్న, వేములవాడ రాజన్న, కొమరెల్లి మల్లన్న, సురా ముప్పై ఆరు కోట్ల దేవతలందరికీ దండం తల్లి. ఈసారి పాడి పంట, పిల్లా జల్లా, ఎద్దు వ్యవసాయం చల్లగా ఉండేటట్టు చూడు తల్లి, నీ బాంచను. కూర్చోరి. ఇగో ఓలు కూర ఎందుకు కోరి. ఇగో అమ్మా.
ఓ పిల్లగా నాకు వేరాకి ఎంత తూర్పు నాకు ఇచ్చినావు.
అయ్యో అన్ని గట్టి ఉన్నాయి పట్టు రాదు.
ఏ రాట్లేదు.
అందుకోర్రి.
ఇవి ఇవి గిడయి, ఇది గిడయి సరిపోయి.
ఇక లైన్గా కూరేసుకరా రీ.
పట్టు పట్టు కూర పట్టు.
సుప్రియ అదేం వేషమే కూర్చుని పెడతారు ఎవతన్నా లేచి అందరు కరుసుకో. ఏమో చిన్న పొర లెక్క చెప్తావు.
ఇక తెలియకపోయే చెప్తే ఏమా?
అన్నీ అమ్మ ఇచ్చంత రాలు చేస్తుంది.
ఇచ్చంత రాదు కాదు పిల్లగా, ఎవతన్నా జాగ పెట్టేది అందరు.
అబ్బా ఏస్తున్నా కదా నేను, మళ్ళీ ఎందుకు కదులుతావు చెప్పు ఊకే.
ఎయ్య రాదే నువ్వు.
అయ్యే ఏనే పడితినా ఆదరు.
రమేష్ పట్రా. నువ్వు ఇదే గా గా ముక్కై గా ముక్కై.
ఏ ఏనే పడుతున్నా పాటు
అయ్యో
నాకు కూడా మంచిగా అయ్యిర్రి, బొక్కలు వేయకు నాకు.
మనిషికింత రావందా? సరే తీరా అబ్బా.
ఈగలంతానే కొట్టుకో అంత. అయ్యో మొత్తం కారుతుంది.
ఓ పిల్ల నాకేమయ్యకే ఉత్తదే సొర్ర పోయి
ఇది పట్టు
అయ్యో తిను,
ఏ ఏం తినుడే ఏం పెట్టుకో.
ఇగో నువ్వు వేసుకో
వేసుకుంటా.
కూసు, మూత పెట్టరా.
అమ్మా. ఇగో ఇగోరా మమ్మది బక్కడా. ఇగో
శత్రు పోతాను
ఇగో
గట్నే వానతుందేమో అని పట్టుకొత్తిం కదరా, వాడు పక్కకు పెట్టు.
ఇగో ఇగో బుజ్జి, ఇగో రొట్టె తీసుకో.
ముందుగా అందరికీ అయిపోయాను.
అయ్యో నేను మర్చిపోతానా?
తినమంటారా ఇక?
అయ్యో ఆగు, మొక్కద్రా బామ్మది. ఆగుతూనే లేడురా వీడు. ఆగు.
ముక్కు.
అబ్బా బావా, గిట్లా ప్రకృతిలా చెట్ల తీర్థాల కత్తే పానం మబ్బుల పడ్డట్టు చల్లగున్నది. గిట్ల ప్రకృతిలో కూర్చొని ఒక్క ముద్ద తిన్నా పానం తృప్తిగుంది. గీయల దొరికిన సుఖం ఏడ దొరకదు మళ్ళా.
అవును చెల్లె, రైతుకు ఏనాడు సుఖం లేదు. ఆరుగాలం కట్టం చేస్తే ఆఖరికి అప్పులోనికే కట్టుడైతుంది. దుఃఖం మింగి మింగి ఇయ్యాల సుఖంగా తింటాను.
అరే రమేష్, బురదను పెరుగు లెక్క తిని పరులకు మెతుకులు ఇచ్చేటోడేరా రైతు. పిల్ల జల్ల పాడి పంట గదే తన ప్రపంచం. ఇయ్యాలనన్నా తృప్తిగా తిందాం, తినురా తిను. అరే రమేష్, కళ్ళట్టు తిరుగుతుంది, అందరి పనం తిననే ఉన్నది. అంచరా అదరా రాజు. పోడుగా
కొత్త కొత్త ఉన్నా.
ఫస్ట్ వాళ్ళకి
పంచు నాకు అంచు.
రమేష్ నువ్వు పట్టురా, నువ్వు పట్టురా, నువ్వు పట్టు, నువ్వు పట్టు.
అయింది అయింది నీ పోసుడు చల్లగుండా అయిపోతాను.
అరే పట్టు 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 బామ్మరి పట్టురా.
ఆగలేదు కానీ.
నీ ఆకు చల్లగా ఈ ఆకు ఇగో పట్టురా, పట్టు పట్టు. ఇగో గిట్లా వంచాలే నీ అంచులు పాలు కానీ. ఇక అమ్మకు నేనే వంచుతా. అమ్మ పట్టు, నేను లేచేస్తా నీకు. అమ్మ దమ్ము గట్టిగా పట్టాలే. ఇక పట్టు రాదే, నువ్వేం చూస్తావు? అంత పట్టు. ఏ పట్టు పట్టు నోటి కూడా
ఏమయ్యా అబ్బా,
తాగరాదే పోరి, కడుపు సాపు ఉంటది.
చాలు చాలు, నాకు తాగబుద్ధి కాదు ఎక్కువ ఇది.
మొత్తం పోతుంది అవ్వా.
ఓ రూపా, జర గీ చెట్టు వద్దని రారాదే.
ఎందుకవ్వా కైకిలి వెనకాడ గిట్లనే ముని వెళ్ళక ముందే పోతుందా అంటావు అవతలకి, జరాగరాదు.
ఏ అవతలికి కాదు, జర గీ చెట్రా, నువ్వు అవతలేవేందే?
అయ్యో సరేపా, ఏడి వెనతోటి గోసకే ఉన్నది నాకైతే.
ఓ ఆట
పోతే పోనీ తినా.
అవునే బావా, ఈ ముసలిదాని మొగడేటి వేయండి.
అరే పింఛను కోసం మొగ తీసి పెట్టిందిరా. నెల నెల ఒంటరి మహిళ పింఛన్ వస్తుంది, గవిటితోనే బతుకుతుంది.
ఏంది పింఛన్ పైసల కోసం మొగ నిడిచిపెట్టిందా? అబ్బో సూత్తే నల్లి ఉంది కానీ నల్లి కుట్లాడితే దండిదే ముసల్ది.
ఏందవ్వా ఏమో గిరి తీసుకొచ్చినావు?
ఏ ఏం లేదే, నిన్న కోటర్ సీస తెచ్చుకొని ఇలా దొడ్డెనక దాచిపెట్టుకున్నా. ఇలా కోటర్ గుద్ద బోడముతను గుద్దకపోతే నేనేవ తిని?
మందా నాకు అద్దు నేను దాగా, నాకు అద్దు నేను దాగా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఛీ, నీకేడు వస్తుండు నాకే చాలదంటే.
కర్మరా బాబు.
ఇగో ఇంత మందు సుక్కు ఎక్కువైతే నన్ను జోలికి పడతానేమోనని నీకు ముందే చెప్పి పెడతాన్నా. ఇది చెప్పని రెండు గుద్దులు గుద్దత్తా.
గుద్దిరా జల్ది జల్ది మరి. అయిందా అయిందా?
కచ్చ గుద్ద వరకు నోరంతా మంట మండుతాంది. పైగా
అవునే ముసల్దానా, ఊకే కాలు గాలిన పిల్లి లెక్క ఊకే తిరుగుతావు, ఒకడ కూర్చుంటేందే నీ అవ్వ.
నీ తాగోతు ముందార నింప ముడ కొడుక, నేను నీకు ముసల్దాన్ దగ్గర కనబడుతున్నాను రా. ఇప్పటికి నా వెనక ఇరవై మంది పడతారు, నీకు ఎట్లా కనబడుతున్నారా? నీ దొంగ దినాలు కానీ ముసళ్ళు అంటావురా. అప్పటి నుంచి చూస్తాను నీ సంగతి, నీకు ఎట్లా కనబడుతున్నారా?
అయ్యో అబ్బా అయ్యో ఈ బాధ్యత
దినాలు కానీ
కొడుతుంది ఇది.
అబ్బా అయ్యో అదే అదే
ఏ ముసలానా, ఏ ముసలానా ఆగవేమే, అరే ఆగే, మా అన్నం కొడుతున్నావేంది నువ్వు?
ఏందే నీ అన్నను కానీ నిన్ను కూడా కొడతాడు. ఏ చూస్తాను కదా రూప, దాన్ని అందుకో.
నన్ను కొడతావే నీ అక్క. రాయే నువ్వు రా, నువ్వు రాయే నీ సంగతి.
రాయే రాయే దాన్ని అందుకోయే.
నన్ను కొడతావు
నిన్ను కొట్టుడేందే, నిన్ను కొట్టుడేందే?
ఆడైతుంది ఈడైతుంది కొట్లాడుకోవడానికి.
ఏ ఏ ఏ ఆగురు, జరసేపు దమ్ము తీసుకోరి.
అరే రే రే రే.
అవునే ఆడదానా, నన్ను కొడతావే, నీ సంగతి చెప్తాయి నిన్ను.
ఏ నీ అక్క
ఏ ఆగిరే ఈ అక్క చెట్ల తీర్థం అంటే చెట్ల తీర్థం పో, తీర్థం దిక్కు మనం దిక్కు పరి.
ఏ పోరి పో. చూసి రావుల్లో మా చెట్ల తీర్థం ఎట్లుండదో. అయ్యో నేను చెప్పే కంటే మావాడు చెప్తాడు. దా దా.
చూసి రా మాల చెట్ల తీర్థం ఎట్లుందో. ఎందుకట ఎద్దుడెక్కకి ఇరాం ఉండకపోయేదట, రైతు డొక్కల సుఖం ఉండకపోయేదట. గీసాయి మళ్ళీ గింతంత సుఖంగా తిని తాగుదామని చెట్ల తీర్థం వచ్చేదట. మీరు కూడా చెట్ల తీర్థం పోరి, మంచిగా తిని తాగి మంచిగా ఎంజాయ్ చేయరి, కొట్టుకోకురి, సరేనా? గిట్లనే జరుగుతాయి. కాకపోతే ఏంటంటే తెల్లారులైతే మళ్ళీ ఒకరికొకరు చూసుకుంటారు, సరేనా? మీరు కూడా చెట్ల తీర్థం పోయి మంచిగా ఎంజాయ్ చేసి రారి. బాయ్
ఇగో మీరైతే మా లెక్క కొట్టుకోకూడదులా. Bye.
Hi friends, welcome to N S videos. చూసిరుగా మా వీడియోస్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన గంట ఉంటుంది, గట్టి కొట్టుది.
ఇలా గట్టి కొట్టుది.
బాయ్.
బాయ్.